హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం గురించి మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు వచ్చినటువంటి వార్తలు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటివన్నీ సేకరించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఇందులో భాగంగా మన ప్రభుత్వ ఉపాధ్యాయుల గురించి కూడా మరి టెట్కు సంబంధించినటువంటి అప్డేట్స్ రానే వస్తున్నాయి. అవన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఎస్జిటి వాళ్ళు కావచ్చు, దాంతోపాటు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, టెట్ పేపర్ 2 అభ్యర్థులు కావచ్చు, ఎవరికైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ అభ్యర్థులకు కానీ టెట్ డిఎస్సి అభ్యర్థులకు మనకు కంటెంట్ పరంగా ఒక మంచి పుస్తకం అయితే ఉంది. సో మనకు ప్రాక్టీస్ చేసుకోవడానికి ప్రాక్టీస్ బిట్స్ బుక్ ఉంది. చాలా అంటే చాలా తక్కువ రేట్కే ఉంది. 330 రూపాయలకే మీ ఇంటికి పంపిస్తాము. పోస్టల్ ఛార్జీలు కూడా మేమే పెట్టి పంపిస్తాము. కామెంట్ బాక్స్లో మరియు డిస్క్రిప్షన్లో వాట్సాప్లో నంబర్ లింక్ ఉంటుంది. వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు, లేదంటే ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేసి మా వాళ్ళు పూర్తి డీటెయిల్స్ పంపిస్తారు. సో తద్వారా బుక్ మీరు పొందొచ్చు. డిఎస్సికి టెట్కు ఇది కేవలం ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే. మీరు మ్యాటర్ చదువుకుంటూ ఈ బుక్లో ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. సుమారు నా 6000 పైచిలుకు ప్రశ్నలు ఉంటాయి. సో ప్రతి టాపిక్ నుంచి టాపిక్ పేరు ఉంటుంది, టాపిక్ నుంచి మనకు ప్రశ్నలు ఉంటాయి. దాంతోపాటు మెథడాలజీ కూడా ఉంటుంది. టెట్ డిఎస్సికి సంబంధించిన కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించిన బిట్స్ మొత్తం ఉంటాయి. 6th నుంచి 10th వరకు ఇంటర్మీడియట్ లెవెల్లో ఆ స్టాండర్డ్లో మనకు బిట్స్ అయితే ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్తే మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కేంద్ర బడుల్లో కొలువులు అంటూ వార్త వచ్చింది. 14,961 పోస్టుల భర్తీ అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ నవోదయాల్లో మరి పలు పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. దీన్ని షార్ట్ నోటిఫికేషన్ అంటారు. ఇటు పిఆర్టీలు, టీజీటీలు, పీజీటీలు, vice principals, principals, music teachers, librarian, PET ఇవన్నీ పోస్టులు ఉంటాయి. ఇవన్నీ టీచింగ్ పోస్టులు. ఇవి కాకుండా ఇంకా కొన్ని నాన్ టీచింగ్ పోస్టులు కూడా మరి భర్తీ చేయడం జరిగింది. ఇందులో రెండు రకాలుగా పరీక్ష ఉంటుంది. టైర్ 1 ఎగ్జామ్ ఉంటుంది, టైర్ 2 ఎగ్జామ్ ఉంటుంది. దీని డీటెయిల్స్ అన్ని ఇంకో వీడియోలో సెపరేట్గా నేను తెలియజేస్తాను. ఇక తర్వాత మరో వార్త ఏంటంటే, నిన్ననే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఫలితాలు ప్రకటన ఒక వార్త వచ్చింది. 1260 మంది ఎంపిక జాబితాను ప్రకటించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అంటూ ఈ వార్త అయితే రావడం జరిగింది. మనకి ఇక్కడ చూడొచ్చు, సుమారు 1260 మందికి మరి వచ్చే నెల నుంచి మరి విధుల్లోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో త్వరలోనే ఇంకా కొన్ని ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ తర్వాత మరో వార్త ఏంటంటే, టెట్ పై టీచర్లకు సర్కారు ధోకా అంటూ ఒక వార్త వచ్చింది. ఇక్కడ సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ వేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం, దాంతోపాటు మరోవైపు టీచర్లు టెట్ రాయాలంటూ జీవో సవరణ, ప్రభుత్వ ద్వంద్వ విధానాన్ని ఖండిస్తున్న ఉపాధ్యాయులు.
అయితే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తామని చెప్పి ఒకవైపు చెప్తూనే మరోవైపు టీచర్లు టెట్ రాయాలంటూ మళ్ళీ జీవో సవరించడం జరిగింది. సో అటు ఆ రకంగా ఇటు ఈ రకంగా రెండు రకాల ద్వంద్వ వైఖరిని ప్రభుత్వం అవలంబిస్తుందంటూ మరి ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి మరి ఉపాధ్యాయ సంఘాల నేతలు కోరడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. సరే, టెట్ రాయాలంటూ జీవో ఇచ్చింది, ముంచుకొస్తున్న గండం అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, అప్లికేషన్ కూడా కంటిన్యూ అవుతుంది. మరి ఈ టైంలో ఇంకా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటే మరి ఎట్లా? ఎన్సిటి అధికారులతో సంప్రదించి అటు ఏపీలో ఏ విధంగానైతే మార్పులు చేశారో ఆ విధంగా అట్లీస్ట్ మార్పులు చేసినా కనీసం సిలబస్ ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటే అన్నా ఆ విధంగానైనా మరి టెట్ క్వాలిఫై అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎవరి సబ్జెక్ట్లో వాళ్ళు కాకుండా వేరే సబ్జెక్టులు చదవడం వల్ల ఈ వయసులో చదవడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. సరే, ఏది ఏమైనా టీచర్లు సబ్జెక్ట్తో టచ్లో ఉంటారు కానీ ఇతర సబ్జెక్ట్, ఇప్పుడు నేను తెలుగు టీచర్ ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, నేను తెలుగు సబ్జెక్ట్లో కంటెంట్ కమాండింగ్ ఉంటుంది కానీ ఇతర ఇప్పుడు సోషల్ కానీ ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, సోషల్ చదవాల్సి వస్తుంది. నాకు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ బయోసైన్స్ వాళ్ళకు కానీ ఇంకా వేరే సబ్జెక్ట్ వాళ్ళకు కానీ వాళ్ళు మ్యాథ్స్ చదవాలంటే ఎట్లా? వాళ్ళకు ముందు నుంచి అసలు మ్యాథ్స్ అంటేనే ఇష్టం ఉండకనే అది సైన్స్ తీసుకుంటారు. సో ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడాలో 2700 అప్రెంటిస్షిప్ పోస్టులు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ల ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీల సంఖ్య 2700, తెలంగాణలో 154, ఆంధ్రప్రదేశ్ 38. సో ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఖాళీలు మాత్రం తీసుకొని మనం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత నిరుద్యోగులకు వరంలా సింగరేణి మెగా జాబ్ మేళా అంటూ వార్త వచ్చింది. సో ఇట్లా మరి వార్త అయితే రావడం జరిగింది. మనకి ఇక్కడ జాబ్ మేళాల్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ వైజ్ తీసుకుంటే మధిర, భూపాలపల్లి, గోదావరిఖని, వైరా, హుజూర్నగర్, సత్తుపల్లి, బెల్లంపల్లి, కొత్తగూడెం, ఇక్కడ అన్ని ప్రాంతాల్లో తీసుకున్నట్టయితే మనకు జాబ్ పొందిన వారు తీసుకుంటే మధిరలో 2300 మంది, భూపాలపల్లిలో 2000 మంది, గోదావరిఖనిలో 3000 మంది, వైరాలో 4000 మంది, హుజూర్నగర్లో 4574 మంది, సత్తుపల్లిలో 4611 మంది, ఇక బెల్లంపల్లిలో 3095 మంది, కొత్తగూడెంలో 2915 మంది. ఓవరాల్గా వచ్చినట్లయితే మనకు ఈ విధంగా 26,565 మందికి ఈ వివిధ కంపెనీలు మరి ఉద్యోగాలు అయితే పొందడం జరిగింది. ఇక తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఫలితాలు విడుదలతో వార్త అయితే వచ్చింది, మనం ఇంతకు చూసాము. ఇది కాకుండా ఇంకో టీచింగ్ పోస్టుకు సంబంధించి ఒక వార్త ఉంది. Employee state insurance corporation Alwar ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో 252 టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఇందులో ప్రొఫెసర్ పోస్టులు 26 ఉన్నాయి, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు 38 ఉన్నాయి, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు 54 ఉన్నాయి, సీనియర్ రెసిడెంట్ పోస్టులు 107 ఉన్నాయి, జీడిఎంఓ పోస్టులు 25 ఉన్నాయి, స్పెషలిస్ట్ ఇన్ హాస్పిటల్ అడ్మిన్ అని చెప్పేసి సీనియర్ కన్సల్టెంట్ ఒక పోస్ట్ ఉంది. స్పెషలిస్ట్ ఇన్ హాస్పిటల్ అడ్మిన్ అని చెప్పి జూనియర్ కన్సల్టెంట్ అని ఒక పోస్ట్ ఉంది. ఈ విధంగా అనేక రకాల విభాగాల్లో పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ anaesthesiology, chemistry, biochemistry, pathology, microbiology, dermatology ఇట్లా ఈ సబ్జెక్ట్ సంబంధించి ఉన్నాయి. మనకు తెలుగు, సోషల్ ఈ సబ్జెక్టులు అయితే ఉండవు. ఈ విధంగా తీసుకుంటే మనకు అర్హత వచ్చినట్లయితే ఆ సంబంధిత విభాగంలో ఎంబీసీ కానీ, ఎండి కానీ, ఎంఎస్ కానీ, డిఎం కానీ, ఎంసీహెచ్ కానీ ఇవన్నీ చదివి ఉండాలి. గరిష్ట వయసు వచ్చినట్లయితే మనకు ఇంటర్వ్యూ తేదీ నాటికి ఈ 45 ఏళ్ళ నుంచి 69 ఏళ్ళ మధ్య ఉండాలి. నెలకు ప్రొఫెసర్కు 2,39,000 శాలరీ అయితే ఉంటుంది. అసోసియేట్ ప్రొఫెసర్కు 1,55,000 ఉంటుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్కు 1,34,000 ఉంటుంది. సో ఇట్లా రకరకాల శాలరీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ హాస్పిటల్కి సంబంధించినవి కాబట్టి మంచి శాలరీస్ ఉంటాయి. ఆ రకమైనటువంటి గుర్తింపు, గౌరవం అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీలు వచ్చినట్టయితే నవంబర్ 24, 25 తేదీల్లో మనకి ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. ఇక ఎస్సీలకు క్రిమిలేయర్ ఉండాలంటూ మనకు ఒక వార్త అయితే రావడం జరిగింది నిన్న. ఐఏఎస్ కొడుకును రైతు కూలీ బిడ్డను ఒకేలా చూడలేం, వారిలో పేదవాడికి రిజర్వేషన్ దక్కాలి, క్రిమిలేయర్ను రిజర్వేషన్ల నుంచి మినహాయించాలి, భారత రాజ్యాంగం నిత్యం వికసించే పత్రం, సిజేఐ బిఆర్ గవాయ్ కీలక వ్యాఖ్యలు అంటూ ఒక వార్త రావడం జరిగింది. మరి మన భారత ప్రధాన న్యాయమూర్తి ఈ వార్త చెప్పడం జరిగింది. అంటే ఎస్సీల్లో కూడా క్రీమీ లేయర్ అనేది ఉండాలి. ఇప్పుడు బీసీల్లో మాత్రమే క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఉంది కదా, అది ఎస్సీలో కూడా ఉన్నత వర్గాలు ఐఏఎస్, ఐపీఎస్ అట్లాంటి ప్రధాన కేంద్ర ప్రభుత్వ సర్వీసులు పనిచేసేటువంటి ప్రధాన ఉద్యోగులకు వాళ్ళకు ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఈ రిజర్వేషన్లకు సంబంధించి క్రీమీ లేయర్ అనేది ఉండాలని చెప్పేసి ఒక వార్త వచ్చింది. నాకు తెలిసి మరి ఈ దీనిపై మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. అంటే ఇక్కడ మన స్టేట్ ఒకసారి ఉద్యోగంలో స్థిరపడి అది కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత స్థాయి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ రిజర్వేషన్ ఫలాలు అనుభవించడం కరెక్ట్ కాదని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు మన సిజేఐ గారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోస్. ఇలాంటి మంచి మంచి వార్తల కోసం మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అయితే మనకు టెట్కి సంబంధించిన బుక్ అన్నాను కదా, ఇది 330 రూపాయలకే మీ ఇంటికే పోస్ట్లో పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జీలు మేమే పెట్టి పంపిస్తాము. కామెంట్ బాక్స్లో మరియు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Thank you friends, thanks for watching, bye.